Friends, welcome back to our channel. ఇప్పుడు మనం రోజు చూసే కరెన్సీ నోటు ఒకప్పుడు ఎలా ఉండేవో తెలుసా? వాటిలో కొన్ని ఇప్పుడు చాలా అరుదైనవిగా మారిపోయాయి. అలాంటి నోట్లలో ముఖ్యంగా పేరు తెచ్చుకున్నది ఒక పాత రెండు రూపాయల నోటు. ఈ నోటుకు ప్రస్తుతం మార్కెట్లో చెప్పిన ధర ఏకంగా తొంభై ఎనిమిది లక్షల రూపాయలు. ఇది వినగానే ఆశ్చర్యంగా అనిపించినా నిజంగా ఇలా జరిగిందని కలెక్టబుల్స్ మార్కెట్ చెబుతోంది. ఇప్పుడు ఆ రెండు రూపాయల నోటు ప్రత్యేకత గురించి మాట్లాడుకుందాం. ఇది భారత రిజర్వ్ బ్యాంకు తరపున పంతొమ్మిది వందల ఎనభైల చివరి దశలో లేదా పంతొమ్మిది వందల తొంభైల ప్రారంభంలో ముద్రించబడింది. ఈ నోటు ప్రకారం ప్రస్తుతం మనం చూస్తున్న నోట్ల కంటే కొంచెం చిన్నదిగా ఉంటుంది. రంగు విషయానికి వస్తే ఇది ఎక్కువగా గ్రీన్ కలర్ టోన్లో ఉంటుంది. నోటుపై ముందు భాగంలో అశోక స్తంభం ఉంటుంది. వెనుక వైపు ఇండియా మ్యాప్ లేదా కంచెను తాకిన వ్యవసాయ దృశ్యం ఉంటే ఉండొచ్చు. కొంతమంది కలెక్టర్లు చెబుతుండడానికి ఈ నోటు మీద సీరియల్ నెంబర్ మిగతా నోట్లతో పోలిస్తే డిఫరెంట్గా ఉంటుంది. ఉదాహరణకు triple zero seven eight six లాంటి నెంబర్లు కలిగి ఉంటే దానికి అదనపు విలువ ఉంటుంది. ఎందుకంటే ఆ సంఖ్యను శుభమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ విషయం ఏంటంటే ఈ నోటుపై గవర్నర్గా సి రంగరాజన్ గారు సంతకం చేసిన వెర్షన్కు ప్రత్యేకంగా డిమాండ్ ఉంది. ఎందుకంటే ఆయన కాలంలో ఈ రకం నోట్లు తక్కువ సిరీస్లో మాత్రమే ప్రింట్ అయ్యాయి. నోటు పూర్తిగా స్వచ్ఛంగా ఉండటం, ఫోల్డ్ లేకుండా ఉండటం కూడా దాని విలువను పెంచుతోంది. ఈ నోటు ఇప్పుడు సాధారణంగా దొరకదు. కొంతమంది న్యూమిస్మాటిక్లు అంటే నాణాలు, నోట్లు సేకరించే వారిని ఈ నోటు కోసం లక్షల రూపాయలు ఖర్చు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఒక వ్యక్తి ఈ నోటును ఓ ప్రైవేట్ న్యూమిస్మాటిక్ వెబ్సైట్లో వేలానికి పెట్టగా అనూహ్యంగా దానికి దాదాపు తొంభై ఎనిమిది లక్షల రూపాయలు బిడ్ వచ్చింది. ఈ బిడ్ వచ్చిన కారణంగా నోటు చాలా అరుదైనది కావడం, నెంబర్ ప్రత్యేకంగా ఉండటం, అలాగే పర్ఫెక్ట్ కండిషన్లో ఉండడమే. ఒక్కసారి ఇది ఒక్కసారి జరిగే విషయం కాదు. ఈ మధ్యకాలంలో పాత నోట్లకు, నాణాలకు డిమాండ్ పెరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా కాయిన్ కలెక్టర్లు అరుదైన భారతీయ కరెన్సీ కోసం భారీ మొత్తాల్లో ఖర్చు చేస్తూ ఉన్నారు. ఈ విలువ రావడం చాలా కష్టం. మీ దగ్గర ఉన్న నోటు వింతగా ఉండాలి, దాని నెంబర్ చాలా ప్రత్యేకంగా ఉండాలి, లేదా ముద్రణలో ఏదైనా తప్పు ఉండాలి, గవర్నర్ సంతకం ప్రత్యేకంగా ఉండాలి. అంతేకాకుండా మీ నోట్ ఖచ్చితంగా అన్సర్క్యులేటెడ్ అంటే మరుగున పడకుండా, నలిగిపోకుండా ఉండాలి. అటువంటప్పుడు మాత్రమే దానికి మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.